హలో అండి, అందరికీ నమస్తే. ఎట్లా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ అయిపోయింది వీడియో అప్లోడ్ చేయక. సో ఎందుకు చేయలేదు ఏంటి, వీడియో అయితే క్లారిటీ అయితే ఇచ్చేస్తా. సో చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి, అసలు ఎందుకు చేయట్లేదు, ప్రెగ్నెంటా అని చాలామంది డౌట్ అయితే పడుతున్నారు. సో మీ డౌట్స్కి అన్నిటికీ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో డౌట్స్ అన్నీ అయితే క్లారిఫై అవుతాయి అన్నమాట. సో ఎందుకు తీయలేదు వీడియోస్ అంటే,
యా ఫైనల్గా ఇది అనమాట. సో చాలామంది గెస్ అయితే చేసారు. అసలు చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. అస్సలు ఏడవద్దు అనుకున్న వీడియోలో, బట్ నా వల్ల అయితే కాలేదు. సో చాలా ఎమోషనల్ అయితే అయిపోయినా, అట్లా అనిపించింది చూడగానే. సో కిడ్ చూసుకున్నప్పుడల్లా అదొక ఇది అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీ ఉంది.
ఫైనల్గా ఆఫ్టర్ నైన్ ఇయర్స్ తర్వాత ఎస్ I'm pregnant. ఇప్పటి వరకు ఇద్దరమే, ఇప్పుడు ఇంకొక పర్సన్ అయితే యాడ్ అయిపోతున్నారు మా ఇంట్లో. సో కొత్త పర్సన్ అయితే రాబోతున్నారు అనమాట మా ఇంట్లోకి. చాలా ఎగ్జైటింగ్ ఉంది, ఎలా ఉంటుంది ఏంటి. యా ఎవరైతే గెస్ చేసిర్రో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనమాట. సో దీనికోసం ఎన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా అనమాట. జాబ్ కూడా మానేయడానికి రీజన్ కూడా ఇదే, ఎవరొకరు ఉండాలి ఎవరొకరు ఉండాలి, ఇంకా ఎన్ని ఇయర్స్ నుంచి ఇట్లనే ఉంటాము, ఇయర్స్ పెరిగిపోతూనే ఉన్నాయి, ఇంకా ఎప్పుడు ఇట్లనే ఉంటే ఎట్లా అని. సో బయటికి వెళ్ళినప్పుడల్లా ఎవరు చూడు ఏం చేస్తున్నావు, పిల్లలు ఎంతమంది, పిల్లలు పిల్లలు పిల్లలు, ఎప్పుడు ఇదే టాపిక్ అడగని వాళ్ళంటూ ఉండరనమాట. అసలు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా భయం వేస్తుండే. అసలు చాలా ఫంక్షన్స్కి వెళ్ళకుండా ఉండడానికి రీజన్ కూడా ఇదే అనమాట. సో ఇప్పుడు ఎందుకు కొంచెము ధైర్యం వచ్చి ఇప్పుడు నెక్స్ట్ నుంచి వెళ్తానేమో ఫ్యూచర్లో అయితే. సో ప్రజెంట్ అయితే వెళ్ళకుండా ఉండడానికి రీజన్స్ కూడా ఇవే. ఎక్కడికి వెళ్ళినా పిల్లలు పిల్లలు పిల్లలు, ఇంకెప్పుడు ఇంకెప్పుడు బా మ్యారేజ్ అయినా ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అయితే నేను చెప్పాలంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. అంటే ఇంట్రెస్ట్ లేదు అంటే వద్దనుకోలేదు, వద్దనుకొని ఏది వాడడం కానీ అలాంటివి ఏం చేయలేదు. అంటే న్యాచురల్గానే concieve అవుతుంది, న్యాచురల్గానే కొంచెం అట్లా జరిగిపోయినాయి అనమాట ఒక త్రీ టైమ్స్ అట్లా. సో దానివల్ల కొంచెం మైండ్ అనేది చాలా డిసప్పాయింట్ అయితే అయింది. సో ఫైవ్ ఇయర్స్ వరకు అంటే స్టడీస్ కంటిన్యూ చేస్తున్నా కాబట్టి నాకు అంత ఇంట్రెస్ట్ లేకుండే. ఇంకెప్పుడైతే బీఎడ్ కంప్లీట్ అయింది, టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చి ఇక మళ్ళీ పిల్లల మధ్యలోనే వర్క్ చేయడం. సో చూసినప్పుడల్లా అనిపిస్తుండే, అబ్బా మనకు కూడా ఫస్ట్ టైం concieve అయినప్పుడు ఎవరో ఒకరు పుట్టింటే ఇంత ఏజ్ ఉండేవాళ్ళు అంత ఏజ్ ఉండేవాళ్ళు అని చాలా బాగా అనిపిస్తుండే. సో అట్లా గడుస్తూ గడుస్తూ ఫైనల్గా nine years, so nine years nine years పడ్డ తర్వాత concieve అయితే అయినా. నెక్స్ట్ నా బేబీ వచ్చేసి టెన్ ఇయర్స్, అంటే నైన్ కంప్లీట్ అయిపోయి టెన్ ఇయర్స్కి నాకు పాప ఆర్ బాబు అయితే ఉంటారు మా లైఫ్లో. సో ఇదొక బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అనమాట మా లైఫ్లో. ఇంకొక పర్సన్ రాబోతున్నారు మా ఇంట్లోకి.
Nine years నుంచి ఇద్దరమే గొడవ పడినా, తిట్టుకున్నా, కొట్టుకున్నా, ఎన్ని జరిగినా ఇద్దరమే ఉండేవాళ్ళం. అదొక వెలితి అనమాట. ఎంత ఏదున్నా పిల్లలైతే ఉండాలి. ఎందుకంటే husband and wife relation strong అవ్వాలంటే పిల్లలు ఖచ్చితంగా ఉండాలి. సో ఎప్పుడు ఇంట్లో ఇద్దరమే ఇద్దరమే ఎవ్వరు పనులు వాళ్ళు చేసుకుంటూ ఎవరంతలో వాళ్ళు ఉండేటోళ్ళం. ఇప్పుడు ఇంకొక పర్సన్ వస్తున్నారంటే అసలు చాలా హ్యాపీ ఉంది, చెప్పలేను అసలు ఎంత హ్యాపీ ఉందో. నన్ను చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇన్ని ఇయర్స్ తర్వాత కాబట్టి కొంచెం భయం కూడా ఉంది. సో డెలివరీ గురించి అయితే టెన్షన్ కూడా ఉంది, ఎలా జరుగుతుంది ఏంటి అని. సో ఫైనల్గా అయితే అన్నిటికీ రెడీ ఉన్నా, ఏది జరిగినా మంచికే, అన్నిటికీ దేవుడు ఉన్నాడు. సో ఇన్ని ఇయర్స్ తర్వాత ఒక పాజిటివ్ వైబ్ అనమాట, ఏంటో తెలియదు, ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ వైబ్. అరే నాకు కూడా మంచి జరుగుతుంది, నా లైఫ్లో కూడా ఇలాంటివి ఉన్నాయి అని ఒక మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. అది చెప్పలేను ఇక మాటల్లో. ఇన్ని డేస్ నుంచి ఏదనుకున్నా అసలు ఏ దాంట్లో సక్సెస్ అనేది లేట్గానే వస్తుండేది. నా లైఫ్లో అయితే ప్రతి దాంట్లో ఏది స్ట్రగుల్ పడకుండా వచ్చిందైతే లేదు, ఈ పిల్లలతో సహా ప్రతి దానికి ఏదో ఒక చిన్న చిన్న స్ట్రగుల్స్ ఉంటూనే ఉండేవి లైఫ్లో. సో ఇదైతే ఇంకా బిగ్గెస్ట్ అనమాట. నేనైతే చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేస్తున్నా, ప్రతి ఒక్క మూమెంట్ని నేను ఎంజాయ్ చేస్తున్నా. చాలామంది ఏంటంటే ఇన్ని ఇయర్స్ తర్వాత కాబట్టి కొంచెం చాలా భయంతో ఉంటారు. ఇంకొకటి ప్రీవియస్గా కొంచెం అలా జరిగినాయి అనేసి, అంటే చెప్పాలంటే ఈ మాట ఊరికే అనొద్దు అంటారు ఈ టైంలో, కానీ వీడియోలో చెప్పాలి కాబట్టి చెప్తున్నా. సో అట్లా జరిగినాయి కాబట్టి కొంచెం నెగిటివ్ మైండ్ తోటి ఉంటారు, అమ్మో ఎట్లుంటుందో ఎట్లుంటుందో. నాకు కూడా ఉంది, బట్ ఏంటంటే ఆ ఉన్నా కూడా మెయిన్ పాజిటివ్ మైండ్ తోటే ఉన్నా. ఎందుకంటే ముందు నుంచి నేను ఫస్ట్ అయితే భయపడ్డా concieve అయినప్పుడు, అమ్మో జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి, ప్రీవియస్గా కొంచెం అలా అయింది కాబట్టి ఈసారి అట్లా జరగద్దు. ఇక ప్రతిసారి స్కానింగ్కి వెళ్ళినప్పుడల్లా టెస్ట్లకు వెళ్ళినప్పుడల్లా కొంచెం భయపడుతుండే, ఏమొస్తుందో ఏంటో ఏమొస్తుందో ఏంటో అని. సో దేవుని దయ వల్ల ఇన్ని ఇయర్స్ తర్వాత అంతా బాగుంది. సో ఎవరైతే నా గురించి కూడా ప్రే చేసిన వాళ్ళు ఉన్నారు, ఫ్రెండ్స్ సర్కిల్లోనే ఉన్నారు, సో వాళ్ళకి కూడా thank you so much. చాలా ఫ్రెండ్స్ అయితే ఇలా ఉండు అలా ఉండు, అస్సలు బాధపడొద్దు, ఇలా అవుతుంది ఏంటో ఏంటి అని అలాంటి భయం ఏం పెట్టుకోకు, అంత హ్యాపీగానే సాగుతుంది, ఇవి తినాలి ఇవి తినొద్దు, ఇలా ఉండు, ఇంత జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారనమాట. సో నా జర్నీలో అయితే ఫ్రెండ్స్కి అయితే మోస్ట్లీ ఎక్కువ ప్లేస్ అయితే ఉంది. ఇంత జాగ్రత్తగా ఉండాలి, ఈ టైంలో హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ ఫుడ్ తినాలి ఏ ఫుడ్ తినొద్దు, సో ప్రతి ఒక్కటి గైడ్ చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళందరికీ thank you thank you so much.
మీ వల్లే నేను అంత ఇంత మోటివేట్ అయ్యి ఇంత స్ట్రాంగ్గా ఉండి నా జర్నీ ఇక్కడి వరకు వచ్చిందంటే అందులో మీ ప్లేస్ అయితే చాలానే ఉంది. కొంతమంది అయితే ఎన్ని ఇయర్స్ నుంచి అవ్వట్లేదు కదా, ఏం ఏం వెయిట్ చేస్తావులే, పిల్లలని తెచ్చుకొని చదువుకోవచ్చు కదా, ఇట్లా కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. సో అప్పుడు ఆ మాట విన్నప్పుడల్లా అసలు చెప్పలేను ఎంత బాధ అనిపించేది అంటే, ఆ మాట అన్నోళ్ళని కొట్టాలనంత కోపం వచ్చేది. బట్ ఏదో మన మంచి కోసమే చెప్తున్నారేమో, అట్లా తెచ్చుకుంటే కూడా అవుతారు అని ఒక ఇదైతే ఉంది కదా బయట. సో దాని గురించి అని అట్లా మాట్లాడిరేమో అని అనిపించింది. కానీ ఒక్క పర్సన్ అయితే, అది కూడా క్లోజ్ ఫ్రెండే, తనైతే అసలు తన నోటికి ఎట్లా వచ్చిందో తెలియదు, ఏం తిరుగుతావు ఏం ఖర్చు పెడతావులే తెచ్చుకొని సాదుకో అని మాట్లాడారు. మరి వాళ్ళ మైండ్లో ఏముందో నాకైతే తెలియదు. సో వాళ్ళకైతే ఒకటే చెప్పాలనుకుంటున్నా, మీ లైఫ్లో అన్నీ మంచిగా ఉన్నాయని అవతల వాళ్ళు ఏదో అట్లున్నారని అట్లా వేలెత్తి చూపించడం అయితే కరెక్ట్ కాదు. సో వాళ్ళ లైఫ్లో కూడా జరిగేటి జరుగుతాయి, మీ లైఫ్లో తొందరగా జరిగి ఉండొచ్చు, వాళ్ళ లైఫ్లో టైం పట్టేది. సో వాళ్ళు కొన్ని ఫేస్ చేసేది ఉండే కాబట్టి ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చారు. సో అలాంటి వాళ్ళని అంటే నాలాగా ఎవరైతే ఫేస్ చేసి ఇన్ని ఇయర్స్ తర్వాత ఎవరైతే పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారో, ఇంకా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో అలాంటి వాళ్ళైతే అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకండి. పిచ్చి వాగుడు వాగుతూనే ఉంటారు వాళ్ళు. తెచ్చుకొని సాదుకోవడం అనేది తప్పు మాట కాదు, కానీ అన్నీ తెలిసి అసలు ఏ ప్రాబ్లం లేదని తెలిసి ఎక్కడికన్నా వెళ్ళినా వెంట ఉండి మళ్ళీ తీసుకెళ్ళిన వాళ్ళు, అన్నీ పాజిటివ్ రిపోర్ట్స్ అన్నీ తెలిసిన వాళ్ళు, అన్నీ తెలిసి కూడా అట్లా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. సో కొంచెం వెకిరిచ్చినట్టు అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. సో నాన్నైతే నా నన్నైతే అట్లా అన్నప్పుడు, అది కూడా బెస్ట్ ఫ్రెండే అన్నారు. సో నన్నైతే అట్లా అన్నప్పుడు నేనైతే టూ డేస్ అయితే ఏడ్చుకుంటూనే ఉన్నా, అస్సలు తినబుద్ధి కూడా కాలేదు, చాలా బాధ అనిపించింది. ఎందుకు అట్లా అన్నారు, ఎందుకు అట్లా అన్నారు, నిజంగా నేను అమ్మో అలాంటి సిచ్యువేషన్ వస్తుందా, ఎప్పటికి ఇట్లనే ఉండిపోతున్నా ఏంటి, అమ్మో ఇలాంటి ఆలోచన వచ్చింది. అసలు రెండు మూడు రోజులు అయితే అసలు ఏడుస్తూనే ఉన్నా టూ త్రీ డేస్ వరకు. ఇంకా బాధ అయితే నేను చెప్పలేను అసలు. ఈ వీడియో యాక్చువల్గా ఎమోషనల్గా తీయాలి, కానీ ఎందుకో నాకు ఎమోషనల్గా వద్దు, నాకు హ్యాపీగానే తీయాలనిపిస్తుంది. ఎందుకంటే నాలాగా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళకి కొంచెం బాధపడ బాధపడేలాగా చేయొద్దు వీడియో. సో వాళ్ళు కూడా మోటివేట్ అవ్వాలి అన్న థాట్తోనే వీడియో తీస్తున్నా. సో అస్సలు ఏడవద్దు, అస్సలు బాధపడొద్దు, టైం వస్తుంది దేనికైనా. సో టైం వచ్చినప్పుడు అన్నీ అవే వాటంతట అవి జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఎగ్జాంపుల్ నేనే, నన్నే తీసుకోండి, నేనైతే ఫైవ్ ఇయర్స్ వరకు పట్టించుకోలేదు. సిక్స్త్ ఇయర్ నుంచి అయితే కొంచెం నాకు ఇక స్టార్ట్ అయింది, అమ్మో ఉండాలి, ఎవరొకరు ఉండాలి, బయటికి వెళ్తే ఈ మాటలు పడలేము, ఎంతసేపు ఏం చేస్తున్నావు, ఏం సంపాదిస్తున్నావు, ఇవి కాదు, ఎంతమంది పిల్లలు, ఇంకెప్పుడు కంటావు, ఇట్లనే ఉంటావా, వద్దా, ఎప్పుడు స్టడీస్ అయినా, ఎప్పుడు జాబ్ అయినా, ఇట్లా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమందికి అయితే నాకంటే స్టడీస్ ఉన్నాయి కాబట్టి, అంటే నేను చదువుకోవాలి అని జాబ్ చేయాలి కొంచెం ఈ థాట్లు ఉన్నాయి కాబట్టి నేను అంత ఇంత పక్కకు పెట్టేసిన. బట్ కొంతమంది ఉంటారు స్టడీస్ మధ్యలోనే ఆపేసి ఏదో ఒక వర్క్ చేసుకునే వాళ్ళు, లేకపోతే పల్లెటూర్లలో ఉండి ఇంట్లో పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇంక ఇలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు ఎట్లా తట్టుకుంటారు అమ్మో. నేనైతే అసలు ఎక్స్పీరియన్స్ చేయలేదు కానీ అసలు చెప్పలేమన్నమాట ఆ మాటలు. ప్రతి ఒక్కరు అనే మాటకి అందరికీ సమాధానం చెప్పాలంటే చెప్పలేము. అసలు ఆ మాట అది ఆ ఫే ఆ క్వశ్చన్ అనేది ఫేస్ చేస్తున్నప్పుడు మనసులో ఏదో తెలియని బాధ ఉంటుంది. కానీ అడిగే వాళ్ళు అసలు ఎట్లా అడుగుతారో తెలియదు, ఎందుకు అడగాలనిపిస్తుందో తెలియదు. బట్ లైట్ తీసుకోవాలి అలాంటి మనుషుల్ని. మన లైఫ్లో నుంచి కొంచెం పక్కకు తోసేస్తేనే మంచిది అలాంటి నెగిటివ్ పీపుల్ని. ఇది వాడు అది వాడు అని, ఏది కాదు ఇట్లా చెయ్యి అని అట్లాంటి నెగిటివ్ పీపుల్ని మైండ్లోకి తెచ్చుకోవద్దు. వాళ్ళు ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తారు. వాళ్ళ దృష్టిలో ఎప్పుడు మనము ఏ వీళ్ళు ఇంతే అన్నట్టే ఉంటాం అనమాట. సో అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. ఎవరైతే మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఏం కాదు ఏం కాదు ఇన్ని ఇయర్స్ తర్వాత అయిన వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా అవుతారు బాధపడకు, ఇలా మోటివేట్ చేసే వాళ్ళని పట్టించుకోవాలి. కానీ ఇలా నెగిటివ్ పీపుల్ని అస్సలు మైండ్లోకి రానియద్దు. సో ఇది అనమాట వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో అయితే అసలు ప్రెగ్నెన్సీ నేను ఏమేమి టిప్స్ పాటించిన, ప్రెగ్నెన్సీ ఎలా కన్ఫర్మ్ అయింది, న్యాచురల్గానైనా చాలామందికి డౌట్ ఉంది. సో ఫ్రెండ్స్కి కూడా తెలిసిన వాళ్ళకి న్యాచురల్గానా ఏదో ఐవీఎఫ్ అని ఐయుఐ అని ఇవి ఉన్నాయి కదా, సో అదా అన్నట్టు కొంచెం డౌట్ అయితే ఉంది చాలామందికి. సో అవన్నీ క్లారిఫై చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తుంటే మాత్రం so please subscribe my channel.